After flying a long distance, a thirsty crow wandered the forest searching for water.
ఇలాంటి వీడియోస్ ఇంగ్లీష్లోనే కాకుండా తెలుగులో కూడా చేయొచ్చు. ఒకసారి ఈ వీడియో వినండి.
అనగనగా ఒక కాకి. ఆ కాకికి చాలా దాహం వేస్తుంది. ఎక్కడ చూసినా నీటి జాడ కనిపించలేదు. దానికి ఎండాకాలము కావడం చేత ఎండలు మండిపోతున్నాయి. దాహాన్ని తట్టుకోలేక బాధపడుతుంది కాకి. చెరువులు, కుంటలు, వాగులు అన్నీ ఎండిపోయినవి. కాకి అటు ఇటు ఎగురుతూ నీటి కొరకు చూస్తుంది.
ఇలాంటి వీడియోస్ మీరు చాలా సింపుల్గా అయితే క్రియేట్ చేయవచ్చు. మీరు ఎవరైతే ఈ విధంగా స్టోరీస్ క్రియేట్ చేయాలనుకుంటున్నారో, యూట్యూబ్లో ఈ విధంగా స్టోరీస్ క్రియేట్ చేసి అప్లోడ్ చేయాలనుకునే వాళ్ళు నేను చెప్పిన స్టెప్స్ ఫాలో అయితే మీరు కూడా ఈ విధమైన వీడియోస్ అయితే క్రియేట్ చేయొచ్చు. ముందుగా మన స్టోరీ అయితే క్రియేట్ చేయాలి. స్టోరీ క్రియేట్ చేయాలంటే చాట్ జీపీటీ ఇక్కడ వైట్ స్టోరీ ఫర్ కిడ్స్ అని కొట్టగానే ఇక్కడ మనకు కిడ్స్కి సంబంధించిన, లేకపోతే మీరు క్రోమ్లోకి వెళ్ళి ఏదో ఒక స్టోరీ అయితే తీసుకోండి. ఇక్కడ నేను ఈ స్టోరీ తీసుకున్నాను. స్టోరీ నేను కాపీ చేస్తున్నాను. కాపీ చేసి దీన్ని తీసుకెళ్ళి చాట్ జీపీటీలో వేస్తున్నాను. చాట్ జీపీటీ లేయింగ్లోనే ఇక్కడ చూడండి, మనకు దానికి సంబంధించిన ఇక్కడ separate all the scenes of the story, separate even the small, అంటే దీనికి సపరేట్గా మనకు స్టోరీ మొత్తం రావాలన్నాను. అదేవిధంగా మీరు మొబైల్ చేసిన విధంగా ఏదో ఒక crow story for kids Telugu అని కొట్టండి. కొట్టిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు ఒక స్టోరీ అయితే వచ్చింది. ఈ స్టోరీని కొంచెం కాపీ చేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. జస్ట్ కొంచెం కాపీ చేసుకొని కాపీ చేసుకొని దీన్ని తీసిపోయి చాట్ జీపీటీలో వేయండి. చాట్ జీపీటీలో వేసినట్టయితే మీకు స్టోరీ మొత్తం అక్కడ అది ఇస్తుంది. మీకు చాట్ జీపీటీలోకి వెళ్ళండి. చాట్ జీపీటీలోకి వెళ్ళి ఆ స్టోరీని అక్కడ పేస్ట్ చేయండి. పేస్ట్ చేసినట్టయితే ఇక్కడ చూడండి, దానికి సంబంధించిన స్టోరీ మొత్తం మీకైతే డీటెయిల్గా అయితే ఇక్కడ అయితే వస్తుంది. ఇంకోండి, అనగనగా కాకి, ఆ కాకి చాలా దాహం వేస్తుంది. ఆ స్టోరీ మొత్తం ఇక్కడైతే మీకైతే జనరేట్ చేస్తుంది. ఇది జస్ట్ మీరు కాపీ చేసుకొని దానికి వాయిస్ ఓవర్ ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు దీనికి మనకు ఇమేజెస్ కావాలి, ఈ స్టోరీకి తగ్గట్టు ఇమేజెస్ అయితే కావాలి. ఇక్కడ మనం ఇమేజెస్ అని అడగాలి దాన్ని. ఇక్కడ మనకు నేను ఇక్కడ నేను చెప్తున్నాను, give me detailed prompt for of each scene for A I video generator అని. అంటే మనకు దానికి తగ్గట్టు మనకు ప్రాంప్ట్ అయితే ఇవ్వమంటున్నాను. ప్రాంప్ట్ ద్వారా మనం అయితే ఇమేజ్ అయితే జనరేట్ చేయవచ్చు. ఈ విధంగా ప్రాంప్ట్ని మీరు ఇప్పుడు ఇమేజ్ జనరేట్ ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, మీరు మైక్రోసాఫ్ట్ డిజైనర్ అయితే ఓపెన్ చేయండి. ఇక్కడ ఇమేజ్లోకి అయితే వెళ్ళండి. ఇక్కడ అక్కడ మనకు ప్రాంప్ట్స్ అయితే ఇచ్చింది కదా, ఆ ప్రాంప్ట్స్ ప్రకారం ఇక్కడ మనం ఒక ప్రాంప్ట్ని అయితే కాపీ చేసుకోండి. కాపీ చేసుకున్న తర్వాత ఇక్కడ డిస్క్రిప్షన్ అనేది ఇక్కడ, ఇక్కడ మీరు పేస్ట్ అయితే చేయండి. చేసి జనరేట్ మీద క్లిక్ చేయండి. జనరేట్ మీద క్లిక్ చేసి ఇక్కడ three D animation and Disney Pixar నాకు ఈ టైప్లో ఉండాలి అన్నట్టు ఇక్కడ రాశాను. రాసిన తర్వాత మీరు ఇక్కడ రేషియో సెలెక్ట్ చేసుకుని జనరేట్ మీద క్లిక్ చేయండి. జనరేట్ మీద క్లిక్ చేస్తే మనకు ఇంకోటి ఈ విధంగా మనకి ఇమేజ్ అయితే వచ్చాయి. ఇందులో మీకు నచ్చిన ఇమేజ్ డౌన్లోడ్ చేసుకుని అదేవిధంగా second prompt same style second prompt అయితే తీసుకున్నాను. ఈ విధంగా అయితే మనకి ఇమేజ్ అయితే రెడీ అయిపోయాయి. అదేవిధంగా ఫోర్త్ ప్రాంప్ట్, ఫిఫ్త్ ప్రాంప్ట్, ఈ విధంగా మనకు చాలా రకాల ప్రాంప్ట్స్ అయితే ఉన్నాయి. ఈ ప్రాంప్ట్ అన్నిటిని మనకు స్టెప్ బై స్టెప్ అయితే ఇచ్చింది. మనకు స్టోరీకి తగ్గట్టు ఆ ప్రాంప్ట్ అయితే ఇచ్చింది. ఆ ప్రాంప్ట్ అన్నిటిని మీరు కాపీ చేసి ఈ విధంగా ఇక్కడ మీరు పేస్ట్ చేసి ఈ విధంగా ఒక్కో ప్రాంప్ట్లో ఒక పిక్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. పిక్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఈ పిక్స్ అన్నిటిని వీడియో రూపంలో కన్వర్ట్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ మీరు ఈ సైట్లోకి అయితే వెళ్ళండి, లింక్ అయితే డిస్క్రిప్షన్ ఇచ్చిన తర్వాత ఇక్కడ మీరు ఆ ఇమేజ్ని సెలెక్ట్ చేసి ఫస్ట్ మీరు ఈ ప్రాంప్ట్ ఉంది కదా, ఆ ప్రాంప్ట్ కాపీ చేసి ఆ ప్రాంప్ట్ని ఇక్కడ ఇవ్వండి. అంటే ఆ ప్రాంప్ట్కి తగ్గట్టు అది మనకు ఫ్లై అవుతున్నట్టు మనకైతే ఇక్కడైతే జనరేట్ అయితే చేస్తుంది. లూమా ల్యాబ్స్ అనేది ఇది లూమా ల్యాబ్స్లో నేను ఈ విధంగా క్రియేట్ చేశాను. ఇక్కడ చూడండి, క్రియేట్ చేయగానే మనకు కాకి ఎగురుతున్నట్టు అయితే ఉంది. ఈ విధంగా మీరు లూమా ల్యాబ్స్లోకి వచ్చి ఈ విధంగా అన్నీ అయితే క్రియేట్ చేసుకున్నాను నేను. ఈ విధంగా అప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వాలి.
ఓవర్ ఇవ్వాలి.
వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే మనకు చాలా ఏఐ టూల్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. కాకపోతే నేను ఎక్కువ యూజ్ చేసేది ఈ విధంగా దేశీ వోకల్ అని. ఇక్కడ ఈ లాంగ్వేజ్ వచ్చేసి తెలుగు సెలెక్ట్ చేసుకోండి. ఇంగ్లీష్ కావాలన్నా సెలెక్ట్ చేసుకోవచ్చు మీరు ఇంగ్లీష్లో వీడియో చేసే వాళ్ళు అయితే. ఇక్కడ కేటగిరీ మీకు నచ్చింది పెట్టుకోవచ్చు, లేకపోతే ఆల్లో ఉంచుకోవచ్చు. ఇక్కడ ఫీమేల్ వాయిస్ అయితే ఇస్తున్నాను. ఫీమేల్ వాయిస్ ఇచ్చిన తర్వాత ఇక్కడ మనకు చాలా రకాల ఫీమేల్స్ అయితే ఉంటారు. మీ ఇందులో మీరు వాయిస్ అయితే వినండి, మీరు మీకు ఎవరి వాయిస్ అయితే నచ్చిందో వాళ్ళ వాయిస్ అయితే తీసుకోండి. నాకైతే శృతి వాయిస్ అయితే నచ్చింది. ఈ శృతి వాయిస్ని అయితే యూజ్ వాయిస్ మీద క్లిక్ చేసి ఇక్కడ నేనైతే మన ఇందాక మ్యాటర్ ప్రాంప్ట్ ఇచ్చింది కదా మనకు, ఆ మ్యాటర్ అయితే ఇక్కడ నేను పేస్ట్ చేసి జనరేట్ మీద క్లిక్ చేశాను. జనరేట్ మీద క్లిక్ చేస్తే మనకు వాయిస్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ చూడండి, మనకు రెడీ అయిపోయింది. ఇక్కడ మీరు డౌన్లోడ్ అనేది కనిపిస్తుంది పైన. ఈ డౌన్లోడ్ మీద క్లిక్ చేసినట్టయితే మీకు వాయిస్ అయితే డౌన్లోడ్ అయిపోతుంది. డౌన్లోడ్ సింబల్ ఇక్కడ నేను చూడండి మీకు సర్కిల్ అయితే చూపిస్తున్నాను. ఈ సర్కిల్ మీద క్లిక్ చేస్తే మీకు అయితే డౌన్లోడ్ అయితే అయిపోయింది. డౌన్లోడ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ మనకు వచ్చేసి ఇప్పుడు మీరు ఏదో ఒక Editing వెబ్సైట్ అయితే తీసుకోండి, ఫిల్మోరా కానీ క్యాప్ కట్ కానీ కైన్ మాస్టర్లో అయినా చేయవచ్చు. ఇక్కడ నేను మనం ఇప్పుడు జనరేట్ చేసుకున్న వీడియోస్ ఉన్నాయి కదా, వన్ బై వన్ ఈ విధంగా యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత మనం వాయిస్ ఓవర్ క్రియేట్ చేసుకున్నాం కదా, ఆ వాయిస్ ఓవర్ కూడా దీని కింద అయితే మనం డ్రాగ్ అయితే చేయాలి. డ్రాగ్ చేసి ఆ వాయిస్కి తగ్గట్టు ఈ వీడియోస్ని అయితే కన్వర్ట్ అయితే చేయాలి. ఈ విధంగా వాయిస్కి తగ్గట్టు వీడియోస్ని అయితే ఈ విధంగా కట్ చేసి చేయండి. వాయిస్ ఓవర్కి వీడియోస్కి తగ్గట్టు కట్ చేసి ఈ విధంగా ఏమైనా ట్రాన్సాక్షన్ ఎఫెక్ట్ కావాలంటే ఇచ్చుకోవచ్చు, లేకపోతే లేదు. అంటే చూడడానికి బాగుండాలంటే ట్రాన్సాక్షన్ ఎఫెక్ట్ ఇవ్వండి. ఇంకా మీకు సబ్ టైటిల్ కావాలంటే ఇవ్వచ్చు.
అనగనగా ఒక కాకి.
అనగనగా ఒక కాకి.
ఆ కాకికి చాలా దాహం వేస్తుంది.
ఆ కాకికి చాలా దాహం వేస్తుంది.
ఎక్కడ చూసినా నీటి జాడ కనిపించలేదు.
ఎక్కడ చూసినా నీటి జాడ కనిపించలేదు.
ఈ విధంగా అయితే చాలా సింపుల్గా అయితే వీడియో అయితే క్రియేట్ చేయొచ్చు. ఈ విధంగా వీడియోస్ క్రియేట్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసి మీరైతే యూట్యూబ్లో అయితే మనీ సంపాదించవచ్చు. ఎవరైతే స్టోరీస్ జనరేట్ చేయాలనుకున్నారో వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాంటి వాళ్ళకి ఈ వీడియోస్ అయితే షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thanks for watching.